Hi friends, welcome back to our channel. Indiramma ఇల్లులు ఈ నెలాఖరులోపు ఇస్తామనేసి కూడా చెప్తున్నారు. మరి దీనికి ఏమేం పత్రాలు కావాలి, ఏ విడతలలో వస్తాయి మనకి, మొదటి విడతల్లో ఎవరు అర్హులు, రెండో విడతలో ఎవరు అర్హులు అనే దాని గురించి ఈ వీడియోలో తెలుసుకో. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎందుకంటే మనం గవర్నమెంట్కి సంబంధించిన ఎలాంటి స్కీములు ఉన్నా వీడియోస్ చేస్తాము, లైవ్ అప్డేట్స్ ఇస్తాము. అలాగే లైక్ కూడా చేయండి. లైక్ చేయడం ద్వారా ఒక 10 మందికి తెలియపరిచినట్టు అవుతుంది కాబట్టి లైక్ అనేది ఇంపార్టెంట్ అండి. ఆల్రెడీ కొన్ని జిల్లాలలో కొన్ని మండలంలో నడుస్తూ ఉన్నదండి ఈ స్కీము. దీంట్లో ఇల్లులు అనేది లబ్ధి కూడా కొంతమంది పొందారనేసి కూడా చెప్తున్నారు. మరి మీకు ఏమన్నా వచ్చిందా, మీ విలేజ్కి ఏమన్నా వచ్చిందా అనేది కామెంట్ చేయండి. దాని గురించి కూడా ఒక వీడియో చేద్దాం. మీ డిస్టిక్, మీ మండలం కామెంట్ చేయండి. వచ్చిన వాళ్ళు ఉంటే, రాని వాళ్ళు ఉంటే రాలేదని కామెంట్ చేయండి. ఈ నెల 20 లోపు లబ్ధిదారులకు ఇస్తామనేసి కూడా చెప్తున్నారు. మరి వీళ్ళు మరి ఇచ్చారా ఇయ్యలేదనేసి కూడా మీరు కామెంట్ చేయండి. మనకి మొదటి విడతల్లో 3500 ఇల్లులు శాంక్షన్ చేస్తామనేసి కూడా చెప్తున్నారు. ఈ మొదటి విడతలో కూడా మనకి సొంత స్థలం ఉన్నవారికి మొదటి మనకి ఛాయిస్ అనేసి కూడా చెప్తున్నారు. ఇందులో రెండో విడత వచ్చేసి స్థలం లేని వారికి 5 లక్షల ఆర్థిక సాయం చేస్తామనేసి కూడా చెప్తున్నారు. ఇందులో మనకి ఈ ఇల్లులు అనేది కూడా మొత్తం మహిళ వాళ్ళ పేరు మీదనే ఇస్తామనేసి కూడా చెప్తున్నారు. వీళ్ళు మహిళల పేరు మీదనే ఇస్తారంట మనకి ఈ ఇల్లులు అనేది. అంటే ఫ్యామిలీ హెడ్ అంటున్నారు కాబట్టి మరి దీనికి రేషన్ కార్డు అడుగుతున్నారా, మరి రేషన్ కార్డు లేని వాళ్ళ పరిస్థితి ఏంది, రేషన్ కార్డు ఏంది అనేది కూడా మనకి అప్డేట్ ఇస్తారు వాళ్ళు. ఇప్పుడు డిసెంబర్లో మనకి మీటింగ్ అనేది పెట్టేసి ఆ రోజు చెప్పేసి మరి తర్వాత కమిటీ మీటింగ్ పెట్టేసి మరి డిసెంబర్ ఎండింగ్ లోపు ఇస్తారా, లేకపోతే మరి జనవరిలో ఇస్తారా, ఈ నెల ఆఖరు లోపు ఇస్తారా అనేసి కూడా మనకి అప్డేట్ రావాల్సి ఉంది. ఈ నెల ఆఖరు లోపు మనకి సర్వే అనేది నడుస్తుందిగా, సర్వే అయిపోతుంది. ఆ సర్వే అయిపోయిన తర్వాత మరి ఇందిరమ్మ ఇల్లులు అంటారా, నెక్స్ట్ రైతు భరోసా అంటారా, నెక్స్ట్ మనకి రైతు బంధు పడని వాళ్ళ రైతు అంటారా అనే దాని గురించి కూడా చూసుకోవాలి మనం. ఇంకా మహిళలకి 2500 నెలకి ఇస్తామన్నారు, అది ఎక్కడ వెళ్ళిందో మనకైతే ఇంతవరకు అది ఛాయిస్ కూడా లేదు. మన పెన్షన్స్ కూడా పెంచుతామన్నారు, ఆ పెన్షన్స్ ఎప్పుడు పెంచుతారన్నారు చెప్పట్లేరు. మన డిసెంబర్ 6వ తారీఖు క్యాబినెట్ మీటింగ్ అయిపోయిన తర్వాత మనకి జనవరిలో వస్తుందా మరి డిసెంబర్ ఎండింగ్లో వస్తుందా అనేసి కూడా మనం చూసుకోవాలండి. ఇదండి ఇందిరమ్మ ఇల్లులో వచ్చిన latest news అండి. Thanks for the watching. మన ఛానల్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేసి షేర్ చేయండి మీ ఫ్యామిలీ మెంబర్స్.